టమోటా రైతులకు నమస్కారము. ఈరోజు తారీఖు తీసుకుంటే పదో తేదీ ఎనిమిది నెలల రెండు వేల ఇరవై సంవత్సరం. కలకడ టమాటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకుందాం. చిన్నకాయలు, పొడికాయలు, గోలికాయలు ఇవన్నీ తీసుకుంటే మనకు యాభై రూపాయలు కాంచి రెండు వందల రూపాయల వరకు తీసుకున్నారు. ఇంకా సెకండ్ కార్డు కాయల విషయానికి వస్తే రెండు వందల యాభై రూపాయలు కానించి మూడు వందల యాభై రూపాయల వరకు తీసుకున్నారు. మంచి కాయల విషయానికి వస్తే మూడు వందల ఎనభై డెబ్బై రూపాయల కానీ నాలుగు వందల ముప్పై నలభై వరకు తీసుకున్నారు. ఇంకా టాప్ ధరల విషయానికి వస్తే ఇప్పుడు దాకా వేలం పాటలో టాప్ రేటు పదహైదు కేజీల బాక్స్ నాలుగు వందల యాభై రూపాయలు అయితే లాట్ అయితే పోయింది. ఉలాట మాత్రం ఇప్పుడు దాకా పోయింది. ఇంకా చాలా మంది వేలం పాట జరగాల్సి ఉంది. ఇంకా టాప్ రేట్ పెరిగే అవకాశం అయితే పది ఇరవై రూపాయలు పెరిగే అవకాశం అయితే ఉంది. ఇది కలకడ టమాటా మార్కెట్ సమాచారం.